ఒక ఈవెంట్ చేద్దామని ప్లాన్ లో ఉండే. ఆ ఈవెంట్ ఏంటంటే లోకేష్ బాబు, నాదెండ్ల మనోహర్ గారు ఒక ఐదు మంది మినిస్టర్ని పిలిచి ఒక సంస్థ ఏం చేశారు అన్న, మీరు వచ్చి ఒక మీడియాలో అయితే ఆ పది నుంచి ఇరవై లక్షలు కలెక్షన్ అవుతుంది. ఆ మీడియా తరపు నుంచి మేము ఆ సంస్థ తరపు నుంచి ఆపరేషన్ కి ఏమన్నా హెల్ప్ చేస్తాను అన్నాను. మేము మీడియా ఛానల్ తరపు నుంచి చెప్తున్నాను. ఈ రోజు ఫిష్ వెంకట్ అన్నకు మాక్సిమం ట్రై చేశాము. ఆ ఈవెంట్ మీరు పెట్టాలి, ఆ ఈవెంట్ సక్సెస్ చేస్తాము. మా గబ్బర్ సింగ్ టీము ఆ ఈవెంట్కి వస్తాము. ఏదన్నా పెద్ద హీరోలు కాలు మొక్కైనా ఈవెంట్ చేస్తాము. వాళ్ళ ఫ్యామిలీకి మీరు అండగా ఉండి ఆ ఈవెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా.
మీరు అంటే ఆఖరిగా ఏం మాట్లాడారు, ఎలా ఉండేవారు మీతోటి పర్సనల్ గా? మీ గబ్బర్ సింగ్ బ్యాచ్ అందరితో కూడా ఒక మంచి అనుభవం ఉండేది ఆయనతోటి, యాక్టింగ్ పరంగా కావచ్చు, పర్సనల్ గా.
మాకు బదర్ లాంటోడు, నాకు ఇండస్ట్రీ పోకముందు నుంచే నాకు బదర్ లాంటోడు. మా గబ్బర్ సింగ్ టీం నుంచి అయితే హరిశంకర్ గారు, పవన్ కళ్యాణ్ ఒక ఫ్యామిలీ నంబర్ చేశాడు. అరే గబ్బర్ సింగ్ బ్యాచ్ ఏదైనా సరే అరే వీళ్ళు ఉన్నారా అన్నాను. ఆయన మాకన్నా పెద్ద ఆర్టిస్టు. ఆయన చేసిన సినిమాలలో మేము చిన్న చిన్న క్యారెక్టర్లు వేసినాము. మాకు ఆయన ఒక గురువు లాంటోడు.
ఇలా మందు తాగడం వల్ల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది ఆర్టిస్టులకు అని మీరు అన్నారు కదా, సో వాటి గురించి చెప్తాం.
అదేనా మనకి ఎక్కడంటే నర్సింగ్ యాదవ్ని చూస్తాము. అంతకుముందు లక్ష్మీ సార్ ఒక ఆర్టిస్ట్, ఆయన కూడా మంచి మేము లొకేషన్లలో చూస్తుండే. ఐదు కానీ ఆరు కానీ మళ్ళీ వాళ్ళు మంది స్టార్ట్ చేస్తుండే. నాకెందుకంటే నేను కూడా తాగుతా రెండు పెగులు, ఎందుకంటే మన ఫ్యామిలీని చూసుకోవాలా. నేను నమ్ముకున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కొంతమంది నవ్వు, అరే ఈయన మంచి నవ్విస్తాడు, మంచి చేస్తాడు అని చెప్పి మనకు అంత పేరు వచ్చేసింది. నా డమ్మ ఫకర్ మనకు అవకాశం లేకుండా మనకు ఒకటి బాధ్యత ఉండాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళు వందేళ్ళు బతకాలి, మంచి సినిమాలు చేయాలి, అందరికీ ఖుషి చేయాలని చెప్పి కోరుకుంటున్నా.
అంటే ఇలా ఆర్టిస్టుల పరంగా వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేసేదా, ఫర్దర్ గా ఏదైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనుకుంటారా?
ఇప్పుడు కూడా ఇప్పుడు మేము అది కాదన్నా, ఇప్పుడైతే వాళ్ళ ఇండస్ట్రీ నమ్ముకొని ఉన్నారు. ఇండస్ట్రీ తప్ప వాళ్ళకి ఇంక ఆరాధన లేదు. ఇప్పుడు మా వదినకు ఎవరి కొడుకులు చూస్తారని కూడా మాకు నమ్మకం లేదు. మా వదినకు మా వాళ్ళ బిడ్డకు ఫిష్ వెంకట్ అని అంటే పెద్ద గుండంత ధైర్యము. ఈరోజు కోల్పోయిన వాళ్ళు మీరందరు కలిసి మీ మీడియాలు సపోర్ట్ చేసి మేము కూడా వెళ్తాము. ప్రతి ఒక్క హీరో దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క మా విష్ణుబాబు దగ్గరికి వెళ్తాము. వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
నటుడు, కమెడియన్, విలన్ క్యారెక్టర్స్లో మనల్ని ఎక్కువగా అలరించిన ఫిష్ వెంకట్ గారు అయితే నిన్న కన్నుమూయడం జరిగింది. ప్రస్తుతం మనం ఆయన ఇంటి వద్ద ఉన్నాము. అయితే గత కొన్ని రోజుల నుంచి అనారోగ్య కారణాలతో ఆయన ఇబ్బంది పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. హాస్పిటల్లో హెవీ సీరియస్గా ఉండడంతో కిడ్నీలు రిప్లేస్మెంట్ చేయాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. అయితే ఎంతోమంది సాయం చేస్తారని దాతల కోసం వాళ్ళు కూడా వెయిట్ చేశారు. బట్ నిన్న ఆరోగ్యం బాగా విషమించడంతో ఆయన మృతి చెందారు. అయితే మనకి మనందరికీ బాగా తెలుసు, అప్పటి వరకు చాలా సినిమాలు చేసినా కానీ ఆదితో ఒక ఫేమ్ అనేది రావడం జరిగింది. ఆది నుంచి ఆదికి బిఫోర్, ఆది తర్వాత అనేది రకంగా కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఆది, దిల్, బన్నీ, అత్తారింటికి దారేది, లక్ష్మి, చెన్నకేశవ, గబ్బర్ సింగ్, D J Tillu, King, Don Don Seenu ఇలా చాలా మిరపకాయ ఇలా చాలా సినిమాల్లోనే ఆయన బాగా అలరించారు. దీంతో పాటుగానే ఇప్పుడు ఆయన మృతి చెందిన తర్వాత ఆయన ఫ్రెండ్స్ కానీ ఆయనతో కలిసి పనిచేసిన కో వర్కర్లు కానీ కో యాక్టర్లు కానీ అందరూ ఈరోజు చెప్పేది ఒకటే ఏంటంటే ఆల్కహాల్కి ఎవరు బానిస అవ్వద్దు అని చెప్పేసి ఇప్పుడు కూడా గబ్బర్ సింగ్ టీం నుంచి ఆయన సన్నిహితుడు సాయి కూడా చెప్పడం జరిగింది. చాలా రోజులుగా తనకు సంబంధించి కానీ చాలా విషయాలు తనతో షేర్ చేసుకున్నాడని, ప్రస్తుతం ఆయన ఆర్థిక పరిస్థితి ఏ రకంగా కూడా బాగలేదని, తన పిల్లలు కానీ తన వారసులు కానీ ఎవరు కరెక్ట్గా చూసుకుంటారని కూడా నమ్మకం లేదని ఇదంతా ఆయన చెప్పుకునడం జరిగింది. అయితే సొంత అన్నలాంటి వ్యక్తి తమ మధ్య లేకుండా పోవడం తమకి చాలా బాధాకరంగా ఉందని, దీంతో పాటుగానే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులకు సంబంధించి కానీ ఆదుకోవడానికి ఎవరో ఒకరు రావాలి, లేదంటే వాళ్ళ పరిస్థితులు ఆపర్చునిటీస్ రాక చాలా దుర్భరంగా మారుతున్నాయి అని చెప్పేసి వారైతే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ మొత్తం మీద చూసుకున్నట్లయితే ఫిష్ వెంకట్ని బతికించడానికి చాలామంది ట్రై చేశారు. బట్ పరిస్థితులు అయితే వీలు పడలేదు. అయితే సినిమా ఇండస్ట్రీలో వరుసగా ప్రముఖులు అంటే చూసుకున్నట్లయితే ఇంతకుముందు కోట శ్రీనివాసరావు గారు కానీ, దాని తర్వాత సరోజాదేవి కానీ, దాని తర్వాత రవితేజ ఫాదర్ కానీ, ఈరోజు ఫిష్ వెంకట్ గారు కానీ ఇలా ఒకరి తర్వాత ఒకరు కనుమూయడం సినిమా ఇండస్ట్రీలోనే పెద్ద దిగ్భ్రాంతిగా చెప్పుకోవచ్చు. సో కెమెరా పర్సన్ రామకృష్ణతో లింగారెడ్డి, హైదరాబాద్.
పిలువాలా రమేష్ ఎడున్నాడు పిలు, నేను అక్కడ లోపడున్నమ్మా. హలో ఆయన బాగున్నా.